లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ ప్రీమియం ఫార్డ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ పొలం ఆగస్టు ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నమస్కారం గురువు గారు శ్రీమాత్రే నమ ఇప్పుడు అసలు సర్పదోషాలు అంటే ఇప్పుడు పన్నెండు రాసులు వారికి ఎలా తప్పకుండా అమ్మా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సర్పదోషము అనేటువంటిది ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా గా కొన్ని గ్రహాల యొక్క కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి అంటే శని కేతు అంటే శని రాసుల్లో కేతు ఉన్న కేతురాశుల్లో శని ఉన్న కేతు రాసులు ఉండవు కాకపోతే కేతుతో కలిసి ఉన్న శని ఉన్న అదేవిధంగా రవి రాహువు శని కుజ కుజ రాహువు కుజుడు బుధుడు ఇట్లా కొన్ని కాంబినేషన్స్ ఉన్నాయి సర్పదోషానికి అవి ఒక్కొక్క లగ్నాన్ని బట్టి ఒక్కొక్క రాశిని బట్టి అండ్ అలాగే మనకి లగ్నం నుంచి ఉండేటువంటి భావాన్ని బట్టి వాళ్ళకు ఉండే పోర్ట్ఫోలియోని బట్టి అది ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది బట్ జనరల్ సర్పదోషం ఉంటుంది అంటే మేషంలో కానీ వృచ్చికంలో కానీ రాహువు ఉన్న లేకపోతే కుంభ మరియు అదేవిధంగా మకర రాశుల్లో కేతు ఉన్నా అదేవిధంగా శని రాహు రాహువారు శని వెళ్ళి మనకి రాహు శని కలిసి ఉండే సింహరాశుల్లో ఉన్న ఇది ఒక రకమైనటువంటి సర్పదోషం ఇస్తుంది ఇది ద్వాదశ లగ్నాల వాళ్ళకి ఆ ద్వాదశ రాశుల వారికి డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తుంది దీని ఫలితం అనేటువంటిది ఇప్పుడు గురువు గారు ఈ మీనరాశి లేదా మీన లగ్నం వారికి ఈ సర్పదోషాల వల్ల కలిగే సమస్యలు ఏంటి సమస్యలు వస్తే పరిహారాలు ఏంటంటే షూర్ అమ్మా ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేన లగ్నం రాశి వారికి మేన లగ్నంలో జన్మించిన వారికి ఉన్న ఇదేమిటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ తండ్రితో ఉంటుంది రిలేషన్ అంటే వాళ్ళ తండ్రి తోనే ఏదైనా వాళ్ళ లైఫ్ మొత్తం వెళ్తూ ఉంటుంది అంటే తండ్రి ఎక్కువ కేర్ తీసుకోవడము లేకపోతే తండ్రి గురించి వీళ్ళు కొంచెం సఫర్ అవ్వడము తండ్రి వల్ల వీళ్ళు కొంచెం పెయిన్ అవ్వడము లేదా తండ్రి బాధ్యత వీళ్ళు తీసుకోవడం ఏదైనా వయసు వర్స్ తండ్రితో ఉంటుంది ఎందుకంటే పురుజుల కర్మంతో తండ్రితో సంబంధం ఏర్పడుతుంది అలాంటప్పుడు ముఖ్యంగా మేము లగ్నం చూసుకునేటప్పుడు ఒకవేళ తండ్రి స్థానంలో అంటే సింహరాశిలో తండ్రి స్థానాలు రెండు ఒకటేమో వృచ్చికము అండ్ రాశి సింహరాశి కూడా తండ్రి యొక్క విషయాలను చెప్తుంది ఎందుకంటే తండ్రి యొక్క పాస్ట్ లైఫ్లో ఉండే కర్మ అక్కడ కనెక్ట్ అవుతుంది మెయిన్ లగ్నం వారికి అలాంటప్పుడు అక్కడ రాహు ఉండగా జన్మించాడు అనుకోండి అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళు ఎంత మంచిగా చేస్తున్నా వీళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉంటారు తల్లిని తండ్రిని ఎలా అంటే అయ్యో నేను ఎంత తండ్రి ఎంత బాగు చేస్తున్నా వీళ్ళు తండ్రి నెగిటివ్ కోణం చూస్తుంటారు లేకపోతే వీళ్ళెంత మంచిగా చేస్తుందో తండ్రి దాన్ని నెగిటివ్ కోణంలో చూడటం జరుగుతూ ఉంటుంది అంటే ఇక్కడ తండ్రితో ఉండేటువంటి కర్మ అక్కడ మీరు అనుభవించడం జరుగుతుంటుంది అలాంటప్పుడు పర్టికులర్గా సండేస్ మీరు దుర్గా అష్టోత్తరం చదువుకోవడం సూర్య భగవానుని చూస్తూ నిత్యము సూర్యభగవాను చూస్తూ ఓం దుర్గాయన మహానుకుంటే నీళ్ళోదలడం అనేది మంచి ఫలితం ఇస్తుంది ఒకటి అండ్ అలాగే ఈ ఆరో స్థానంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే అధికారులు కొంత శత్రువులుగా భావిస్తూ ఉంటాం మనం ఒక్కోసారి చూడండి కొన్ని కొన్ని ఆఫీసెస్లో మేనేజర్తో పడదు కొంతమందికి మేనేజర్ ఒక రకంగా రూల్ చేయడము ఒక శత్రువుగా భావించడం జరుగుతూ ఉంటాం మా మేనేజర్ మాత్రం ఇట్లా ప్రవర్తిస్తున్నాను అని అంటూ ఉంటారు ఇట్లాంటివి అవుతుంటారు లేదా పై అధికారులతో ఇవి కొంచెం చూసుకోవాలి అదేవిధంగా కర్కాటకంలో ఉంటుంది కొంతమందికి పంచమ స్థానంలో రాహు ఉంటాడు అలాంటప్పుడు పర్టికులర్గా ఏంటంటే సంతాన సంబంధించినటువంటి విషయంలో కొంత జాగ్రత్త వహించాలి అంటే గర్భం దాల్చినప్పుడు సంతానంతో లేదా పిల్లల్ని అంటే వీళ్ళ సంతానాన్ని నీటి ప్రదేశాలకు పంపించినప్పుడు కొంత జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే సంతానానికి ఈ సర్పదోషం వల్ల జలగండాలు ఏర్పడుతూ ఉంటాయి ఒకటి చూసుకోవాలి అయితే ఈ జలగండం చెప్పేటప్పుడు ఎయిత్ లాడ్ ఎక్కడ ఉన్నాడో పరిశీలన చేయాలి ఓకే ఇక అదే విధంగా ఈ రాహు ఒక్కోసారి రెండవ స్థానంలో అంటే మేషంలోని బృచ్చకంలో భాగ్యస్థానంలో ఉన్నప్పుడు సర్పదోషాన్ని ఇస్తాడు రెండో స్థానంలో ఇచ్చాడు అంటే మీరు ఏం చేయాలంటే పర్టికులర్ గా ఫైనాన్షియల్ మ్యాటర్స్ వల్ల మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది ఎప్పుడు ఎప్పుడైనా లైఫ్ లో అంటే లైఫ్ వీళ్ళు ఎక్కడ వీళ్ళు స్ట్రక్ అవుతారు ఎక్కువ ఇబ్బంది పడతారు అంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్ వల్ల లేదా భాగ్యంలో ఏర్పడింది తండ్రికి అంటే తండ్రి ఇబ్బంది పడ్డం కానీ తండ్రి సరిగ్గా లేక కుటుంబం ఇబ్బంది పడ్డం కానీ కొంతమంది చూడండి తండ్రి కొంతమంది ఇళ్లలో తండ్రి మొత్తం బాధ్యతగా ఉంటే కొంతమందికి ఏదో వ్యసనాలు బారిన పడ్డము ఇంకోటి ఇంకోటి వల్ల తండ్రి సరిగ్గా వాళ్ళకి చూసుకోడు వాళ్ళకేంటంటే భాగ్యస్థానంలో రాహు ఉండడం వల్ల సర్పదోషం ఏర్పడింది అని అర్థం అనమాట అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఒక దీక్షలాగా తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నాడు అలాంటప్పుడు అంటే ఇయర్లీ వన్స్ కొంతమంది చూడండి దుర్గా మాల వేసుకుంటూ ఉంటారు అమ్మవారి దీక్ష తీసుకుంటూ ఉంటారు అట్లాంటిది ఏదైనా దీక్ష తీసుకోవడం ద్వారా కూడా లేదా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడం ద్వారా భాగ్యస్థానంలో ముఖ్యంగా మేనలగ్నం వారికి ఏర్పడిన సర్పదోషం అనేటువంటి తొలగిపోతుంది అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ దశం లాభస్థానము వేయ స్థానంలో కేతు ద్వారా సర్పదోషం ఏర్పడుతుంటుంది లాభస్థానంలో ఏర్పడినప్పుడేమో వీళ్ళు పొరపాటున కూడా అంటే మకరంలో సర్పదోషం ఏర్పడింది కేతు ద్వారా కొంతమంది ఏం చేస్తారంటే ఒక పక్క జాబ్ చేస్తూ ఒక పక్క బిజినెస్ చేస్తూ ఉంటారు ఇది కొంచెం వీళ్ళకి ఓ బిజినెస్ వల్ల జాబ్ ఇబ్బంది రావడము జాబ్ వల్ల బిజినెస్ ఇబ్బంది రావడం ఇట్లాంటివి ఇస్తూ ఉంటుంది కాబట్టి ఈ ఒకటి చూసుకోవాలి పన్నెండులో సర్పదోషం ఏర్పడింది అంటే మాత్రం వీళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి సో ఇవి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ వీళ్ళు పర్టికులర్గా ఏంటంటే వీళ్ళు పన్ను పన్నెండులో సర్పదోషం ఏర్పడింది ఇన్వెస్ట్మెంట్ ప్రతిదీ ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు వీళ్ళు పర్టికులర్గా లలితాహాస నామాల్లో సింజారి మణిమంజీర శ్రీ పదాంబుజాయ నమ అనేటువంటి నామస్మరణ కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది లేదా ఒక్కొక్కసారి ఏంటంటే వీళ్ళు చేయవలసినటువంటిది వీళ్ళు రావి చెట్టు ఉంటుంది కదమ్మా అక్కడికి వెళ్ళి అక్కడ కొంచెం సర్పాలకి పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో ప్రతిష్ట చేసిన వాటి మీద అభిషేకం చేయడము రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము ఇటువంటివి చేయడం ద్వారా లేదా మరొకటి ఏంటంటే కాస్త వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఏమైనా ఉంటే అక్కడికి వెళ్ళి అక్కడ సేవ చేయడం వీటి వల్ల కూడా సర్పదోషాలు తగ్గుతాయి గురువుగారు ఇప్పుడు అసలు జాతక లేని వారికి సర్పదోషం ఉంది అని ఎలా సింటమ్స్ తెలుస్తాయి ఇప్పుడు ఒకవేళ సింటమ్స్ తెలిస్తే దాన్ని మనం ఎలా పరిహారం చేసుకోవాలి చాలా మంచి ప్రశ్న వేసారమ్మా ఇది తెలియక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు అయ్యో నాకు జాతకం లేదు నేను ఎలా తెలుసుకోవాలి చాలా ఈజీ చాలా ఈజీగా తెలుసుకోవచ్చు దాన్ని చాలా ఈజీగా మనం క్లియర్ చేసుకోవచ్చు మన లైఫ్ ని హ్యాపీగా చేసుకోవచ్చు అది ఎలాగో చెప్తాను చూడండి ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ వాళ్ళకి మాటి మాటికి సంతానం పొందే విషయంలో మిస్క్యారేజ్ ఎక్కువ అవుతున్నాయి అనుకున్నాం పాపం వాళ్ళు ఏమీ తప్పు చేరు కానీ మిస్క్యారేజ్ అవుతూ ఉంటారు అలాంటి వాళ్ళకి పంచమ స్థానంలో సర్పదోషం ఏర్పడిందని మనం అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు పెద్దగా భయపడకుండా దత్తాత్రేయుడి మంత్రం ఉంటుంది జయ గురుదత్త శ్రీ గురుదత్త కానీ లేకపోతే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబరాని కానీ చేసుకున్న సర్పదోషం పోతుంది అంటే వాళ్ళు అర్థం చేసుకోవాలి ఓహో నాకు పంచమంలో సర్పదోషం ఉన్నట్టుంది చాలా మంది ఏమనుకుంటారు అంటే సర్పదోషం ఏర్పడడానికి ఏదో పూర్వజన్ల సర్పాన్ని చంపేవనుకుంటారు అలా కాదు కొన్ని కొన్ని ఇప్పుడు స్త్రీలు చూడండి అమ్మా డేట్ టైంలో పొయ్యి దగ్గరికి వెళ్ళకూడదు అంటారు కిచెన్లోకి వెళ్ళకూడదు వంట ఉండకూడదు వాటి వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి అలా కొన్ని కొన్ని చేయకూడనటువంటివి చేయడం వల్ల కూడా సర్పదోషాలు ఏర్పడతాయి అది అయితే ఇక్కడ అదొకటి సిమ్టమ్ రెండవది ఏమిటి అంటే సెటిల్ అవ్వలేకపోతున్నాను లైఫ్ లో అంటే సింపుల్ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి టెన్త్ లాడ్ అయినా పాడై ఉంటాడు దశమాధిపతి అయినా పాడై ఉంటాడు దశమాధిపతి పాడైతే కొన్ని రోజులు మాత్రమే వాళ్ళు సెటిల్ అవ్వకుండా ఉంటారు ఆఫ్టర్ దాట్ సెటిల్ అయిపోతారు కానీ సర్పదోషంలో గనక ఏర్పడి మీకు దశమం పాడైంది అంటే అప్పుడు లైఫ్లో ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ దాకా వచ్చేస్తుంటే కానీ సెటిల్ అవ్వరు అది కెరియర్ పరంగా సెటిల్ అవ్వదు అంటే అర్థం చేసుకోలేహో ఓకే నాకు ఈ సర్పదోషం ఉంది దానికి శాస్త్రాల్లో చాలా స్పష్టంగా చెప్పింది అంటే నువ్వు అమ్మవారిని నామం చేసుకుంటూ నీ ప్రయత్నం నువ్వు చేయి ఏ సర్పదోషం ఉన్నా సరే క్లియర్ అయిపోతుంది ఎందుకంటే మనకు దేవి భాగవతంలో చాలా స్పష్టంగా చెప్పబడింది ఏమిటి మనం చేసే పాపకర్మల వల్ల ఇవి ఏర్పడతాయి అవన్నీ అమ్మవారిని అమ్మవారి భక్తులుగా మారి అమ్మవారిని కనుక మనం స్మరణ చేసుకుంటే అవి క్లియర్ అయిపోతే మనం హ్యాపీగా ఉంటాం దానికి చాలా సింపుల్గా సెటిల్ అవ్వట్లేదు ఓం మాణిక్య జానుద్వయ జానురాజితాయే నమ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరి అనమా ఇది చేసుకొని నాకేంటి అమ్మవారు ఉంది నాకేం భయం సర్పదోషం ఉంటే ఏంటి ఏ దోషం ఉంటే ఏంటి అనుకోని మనం గనక ముందుకు వెళ్ళగలిగితే సూపర్గా కలిసి వస్తుంది గుర్తుపెట్టుకొని అలా సెట్లు అవ్వకపోవడం లేకపోతే అతను లైఫ్లో నేను చూశాను కొంతమందికి దాదాపు ఒక ఇరవై ఏళ్ళ వయసు నుంచి అతను వ్యాపారాలు చేయడం మొదలు పెడతాడు ఒకటి కాదు రెండు కాదు ఎన్ని వ్యాపారాలు చేస్తారు ప్రతి మూడు నెలలకి ప్రతి ఆరు నెలలకి ప్రతి సంవత్సరం వ్యాపారం మహచేస్తుంటారు ఏ వ్యాపారం కలిసి రాదు అది కూడా సర్పదోషానికి ఒక సింటమ్ అప్పుడు ఏంటంటే పర్టికులర్ గా ఇంద్రగోప పరిక్షిప్త స్మరపూనాభజంగికాయి నమ కొంతమందికి ఎప్పుడు ఏదో ఒక పెయిన్ఫుల్ గా ఉంటదమ్మా వాళ్ళకి లైఫ్ లో ఎప్పుడు చిన్నప్పటి నుంచి నాకు ఎప్పుడు ఏదో బాధ అంటూ ఉంటారు అలాంటప్పుడు ఏమిటంటే ఓం అనుకోవాలి మీరు గమనించొచ్చే వచ్చేవరికైనా బాగా పెయిన్ఫుల్ గా ఉందండి నా లైఫ్ లో ఎప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళు నేను చెప్పాలి ఏమంటే మీరు మధుసూదన ఆయన అనుకోండి అనగానే తెలియకుండానే వాళ్ళకి ఆనందం వస్తుందమ్మా పెయిన్ఫుల్ ఉన్నా లేకపోతే కొంతమందికి ఆ ప్రతి దానికి భయపడుతూ ఉంటారు అధైర్యంగా ఉంటారు ప్రతిదీ భయపడుతుందంటే వాళ్ళు కూడా ఏదో సర్పదోషం ఉంది అంటే ఏమిటి భయం వేస్తూ ఉంది సర్పం యొక్క లక్షణం ఏంటి అది అలర్ట్ గా ఉంటుంది ఎప్పుడేమవుతుందో అని సర్పాన్ని చూసినా మాకు భయం వేస్తూ ఉంటుంది కదా అంటే ఒక భయాన్ని క్రియేట్ చేసేటువంటిది వాళ్ళకి ఎప్పుడు లైఫ్ లో మైండ్ లో అలా ఉంది అంటే వాళ్ళ సర్పదోషానికి గురైంది వాళ్ళ లైఫ్ అనేటువంటిది అదొకటి ఇంకోటి ఏంటంటే ఇవన్నీ అసలు ఎందుకు వస్తాయంటే జన్మల్లో వీళ్ళు ఎవరినో కావాలని భయపడుతూ వచ్చారు ఆ యొక్క పాపం నీకు ఈ జన్మలో ఒక భయం రూపంలో వెంటాడుతుంది అలా అనమాట అండ్ అలాగే మాటి చిన్న చిన్న విషయాలకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి లేకపోతే ప్రతిసారి ఏదో ఒక భారీ లాస్ వచ్చి తనని ముంచేస్తుంది అంటే ఒక్కోసారి ఎలా ఉంటుందంటే అమ్మ అమ్మా వీళ్ళు చక్కగా ఒక ఇల్లు కట్టుకుందాము ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంది ఏదో సంథింగ్ ఒక ప్రణాళిక వేస్తూ ఉంటారు సరిగ్గా డబ్బులన్నీ సమకూరేసరికి ఒక పెద్ద లాస్ వచ్చి డబ్బులు పోతాయి మళ్ళీ ప్రణాళిక మళ్ళీ డబ్బులు వెళ్ళిపోతాయి ఏదో చూడండి మనకి వైకుంఠ ఆడినప్పుడు ఆ గమ్యానికి వెళ్ళేసరికి ఇంకో పాము వచ్చి మింగేస్తుంటారు చూసారా అలా పాము వచ్చి మింగేసినట్టుగా వీళ్ళ లైఫ్లో పైదాకా వెళ్ళడం మళ్ళీ కిందకి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది అది కూడా సర్పదోషానికి మనం సర్పదోషం ఉందని అర్థం చేసుకోవాలి అక్కడ అలాంటప్పుడు మీకు అంత పైకి వెళ్ళి మనకి మళ్ళీ డౌన్ అయిపోతున్నాము అన్నప్పుడు మనం ఏమైపోతాం సర్వసాధారణంగా అలాంటి సమయంలో డిప్రెస్ వెళ్ళిపోతాడు మనిషి ఇచ్చి ఏం తప్పు చేశాను అంటే వీళ్ళకి తెలియదు కదా ఈ జన్లో నేను ఎవరికి తప్పు చేయలేదు కదా అనుకుంటాం కానీ శాస్త్రం ఏం చెప్తుంది అంటే పాస్ట్ లైఫ్ లో ఏదో మిస్టేక్ చేసుంటావు అందుకు నేను ఇలా వెంటాడుతుంది దీని ఏం కంగారు పడకు లలితా సహస్ర నామాల్లో ఓం అష్ట అష్టమీ చంద్ర బిబ్రాజ అలికస్థల శోభితాయి అనే నామం ఉంది ఇది వెనక చేసుకుంటే నీ అప్ అండ్ డౌన్స్ అనేవి క్లియర్ అవుతాయి అంటే సగం దూరం వరకు ప్రయాణం ఉంది ఇంకొంచెం అయినా సరే నేను చేరుకుంటా అనే సరే మళ్ళీ కింద పడుతున్నాను అంటే అష్టమీ చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడి ఉండేటువంటి ఆ యొక్క అష్టమి నాడు తిది దేవత అని ఒకటి ఉంటారు త్వరితాదేవి ఆ త్వరితాదేవి యొక్క ఆరాధన జరుగుతుంది ఈ మంత్రం ద్వారా అప్పుడు నువ్వు దాని నుంచి బయటపడగలుగుతావు అనేటువంటిది అలాగే మరి కొంతమందికి మానసిక రుగ్మతలు ఉంటాయి అది కూడా సర్పదోషం వల్ల ఏర్పడుతుందమ్మా మానసిక రుగ్మతలు ప్రతి దానికి డిప్రెస్ అయిపోతున్నాడు ప్రతి దానికి ఇది అయిపోతున్న సర్పదోషం అనమాట దానికి ఏం చేయాలి అంటే ఒకటి కొన్నిసార్లు ఉట్టి చంద్రుడు పాడైనా అలా జరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన వాటిల్లో ఒక్కోసారి శనిపాడైతే కూడా వాళ్ళకి ఈ జాబ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు పాడైతే వ్యాపారాల్లో కూడా కలిసి ఇది కూడా చెక్ చేసుకోవాలి శనిపాడయ్యాడా బుధుడుపాడయ్యాడా నిజంగానే సర్పదోషం ఉందా అనేటువంటిది అయితే ఇక్కడ మనం జాతకం లేని వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి కొద్దిగా ఈ రెమెడీస్ చేసుకుంటే కూడా బాగుంటుంది అయితే ఇక్కడ మానసికమైనటువంటి రుగ్మతలు పోవాలి అంటే మెడిటేషన్ చేసుకోవడము ఓం మనస్వినియమైన నామస్మరణ చేయడము అదేవిధంగా బియ్యము ఇటువంటివి దానంగా ఇవ్వడం అన్నదానాలు చేయించడము ఇట్లాంటివి చేస్తుంటే మానసికమైన వికారాలు తగ్గుతాయి సో ఇక్కడ ఏంటంటే ఈ సర్పదోషం ఉంది కానీ నాకు జాతకం తెలియదు అనుకునేటువంటి వారు ఈ యొక్క సింటమ్స్ ద్వారా కనుక్కోవచ్చు కానీ నేను చెప్పేది ఒకటి జ్యోతిష్ శాస్త్రం అనేటువంటిది మనం ఏదో భయపడడానికి కాదు ఒక మార్గం చూపించడానికి జ్యోతి కాబట్టి ఇవి చేసుకొని ఖచ్చితంగా వీళ్ళు బయటపడవచ్చు ఇక్కడ ఇంకోటి ఏంటంటే అమ్మ సర్పదోషాలు ఏర్పడినప్పుడు నేను చెప్పినటువంటి లలితహాస్ ఈ నామాలతో పాటు రావి చెట్టు ఉంటుంది మనకి రావి చెట్టు చుట్టూ మనకి సర్ప ప్రతిష్ఠ చేసి ఉంటాయి దాని చుట్టూ ప్రదక్షిణం చేసి చక్కగా వాటి మీద పసుపు కుంకుమ గంధం కలిపిన వాటర్తో అభిషేకం చేయడం ద్వారా సర్పదోషం ఒకటి పోతుంది గోసేవ సేవ చేయడం ద్వారా కూడా పోతుంది అయితే కొంతమంది విదేశాల్లో ఉంటారు అప్పుడు అలాగా అన్నప్పుడు సర్పసూక్త పారాయణం అని ఉంటుంది అది వినడం కానీ చదవడం కానీ సర్ప సూక్త పారాయణం చేయించుకోవడం ద్వారా కూడా మనకి క్లియర్ అవుతుంది అని చెప్తుంది శాస్త్రం సో మచ్ three Mata -ma. three